Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం సంఘమిత్ర కార్యాలయంలో రెండో విడత అరటి ఉత్పత్తుల తయారీ కేంద్రం నిర్మాణంతో పాటు అరటి కాయలను శుభ్రపరిచి గ్రేడింగ్, ప్యాకింగ్ చేసే యంత్రాలను డీఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ వి నాగరాజకుమారి సిబ్బందితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉత్పత్తుల కేంద్రంలో అరటి చెట్లు, అరటి కాండం నుంచి తీసిన నార తదితర ఉత్పత్తులను తయారు చేస్తామని తెలిపారు. అందమైన చేతి సంచులు, బుట్టలు, హ్యాండ్ బ్యాగ్లు ఇలా అనేక రకాల ఉత్పత్తులకు తయారు చేసుకోవచ్చన్నారు. దీనిపై మరింత అవగాహన కోసం ప్రత్యేకంగా ఉపాధి అందించేందుకు అరటి నార ఉత్పత్తుల తయారీపై యువత, మహిళలు, రైతులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో D D M Babu, L D M Manisekhar, D P M G Madhusudan, ఏపీఎంలు నాగేంద్ర ప్రసాద్, సరితారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎల్ఈడిపి ప్రాజెక్ట్ కింద నాబార్డు నుంచి మనకి కొన్ని ఫండ్స్ శాంక్షన్ అయ్యాయి. దాని ద్వారా ఇక్కడ ఈ మూసా ఫైబర్ అనేటటువంటి ఆర్గనైజేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమాన్ని మహిళలకు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా ఈ ఏజెన్సీతోనే మాట్లాడి మనం కొన్ని రకాలైన వస్తువులు చేతితో తయారు చేయడం నేర్పించాము. అయితే దాంతో దానితో పాటు ఇంకా కొన్ని వస్తువులు కూడా నేర్పించినట్లయితే మార్కెటింగ్ బాగుంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ఎక్కువగా డిమాండ్ ఉండేటటువంటి హ్యాండ్ బ్యాగ్స్ కావచ్చు, డోర్ కర్టెన్స్ ఇట్లాంటివన్నీ నేర్పిస్తే ఇంకా ఎక్కువ డిమాండ్ ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ఏజెన్సీ వాళ్ళతో మాట్లాడి నాబార్డు నుంచి ఫండ్స్తో మనం ఈ ప్రాజెక్టుని మళ్ళీ ఇక్కడ ఇందుకూరుపేటలో సెకండ్ టైం దీన్ని టేకప్ చేశాము. ప్రధానంగా ఇది ఎందుకు అంటే ఇప్పుడు వేస్ట్ టు వెల్త్ అన్న కాన్సెప్ట్లో భాగంగా మనకి వ్యర్థాలు, అరటి చెట్లు ఇంకా తర్వాత ఎందుకు పనికిరావు, ఒకసారి కాపు కాసేసిన తర్వాత వాటిని కొట్టేస్తారు. అట్లా కొట్టేసిన అరటి చెట్ల నుంచి ఫైబర్ తీసి ఆ ఫైబర్తో హ్యాండ్ బ్యాగ్స్, డోర్ మ్యాట్స్ ఇట్లాంటివన్నీ కూడా తయారు చేసుకున్నట్లయితే, వాటిని యూజ్ చేసుకున్నట్లయితే మనకి పర్యావరణ హితకరంగానూ ఉంటాయి, మహిళలు కూడా ఒక ఉపాధి లభిస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈ ఇందుకూరుపేటలో దీన్ని టేకప్ చేశాము.
తలుపేసేసావా? తలుపేసే.
ఎందుకంటే ఇక్కడ అరటి చెట్లు ఎక్కువగా ఉంటాయి. రెండు మహిళలు కూడా ఇక్కడ ఖాళీగా ఇళ్లలో ఉండేటటువంటి మహిళలను కూడా కొంతమందిని గుర్తించడం జరిగింది. వాళ్ళకి ఇంట్లో మిగతా పనులన్నీ చేసుకోవడంతో పాటు మధ్యాహ్నం ఖాళీ టైంలో వాళ్ళ యాక్టివిటీని కూడా చేసుకున్నట్లయితే వాళ్ళకి అదనపుగా కొంత ఆదాయం రావడానికి ఈ అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఇందుకూరుపేట ఏరియాలో దీన్ని పైలట్ కింద తీసుకొని టేకప్ చేసి వర్క్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు ఉత్సాహంగా నేర్చుకొని కొన్ని వస్తువులైనా సరే ఈ ట్రైనింగ్ని ట్వంటీ డేస్ శిక్షణా కార్యక్రమాన్ని సక్రమంగా యూజ్ చేసుకొని శిక్షణా కార్యక్రమాన్ని హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేసుకోవాలని మేము.
నమస్కారం అండి. ఇవాళ ఇందుకూరుపేటలో ఇందుకూరుపేట మహిళా సమాఖ్య ద్వారా నాబార్డు డీఆర్డీఏ సార్ కలిసి మహిళలకి ఎల్ఈడిపి అని ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేశారు ఇవాళ. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉప్పల మహిళలకి, ఎస్హెచ్జి పొదుపులో ఉన్న మహిళలకి ఇరవై రోజులకి వేస్ట్ నుంచి ఒక యూస్ఫుల్ హ్యాండీక్రాఫ్ట్స్ రెడీ చేసేదానికి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తున్నారు. బనానా ఫైబర్ నుంచి బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్స్, అంతన మ్యాట్స్ చేసేదానికి ట్రైనింగ్ ప్రోగ్రామ్. ట్రైనింగ్ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి మెషినరీస్తో చేత్తో అల్లుకునేదానికి, అంతన మెషినరీస్ పెట్టి ఎట్లా ప్రింట్ అది సూయింగ్ చేయాలా అది కూడా నేర్పిస్తారు. సో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయినంతన వాళ్ళు స్వయంగా రెండు మూడు యూనిట్లు పెట్టుకొని ఈ, ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ లబ్ధి పొందాలి అని ఒక ప్రోగ్రామ్, ఒక ఒక ఇంటెన్షన్. ఈ ప్రోగ్రామ్తో అంతన ఇంకా ఆత్మకూరుపేటలో, ఆత్మకూరులో కూడా ఇట్లాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తాం. సో ఈ ప్రోగ్రామ్ డీటెయిల్స్. Thank you.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.